왜 우리가 이 땅에 살까?
నేను ఈ భూమిపై ఎందుకు జీవించగలను?
무엇을 위해서 살까?
నేను దేని కొరకు జీవించవలెను?
앞으로 내 삶은 이 땅에서 끝나면 모든 것이 끝나는, 아니면 또 다른 세계가 있을까?
ఈ భూమిపై నా జీవితం ముగియగానే అది ముగిసిపోతుందా, లేక వేరే లోకము ఉన్నదా? ఇటువంటి ప్రశ్నల గురించి అనేక మంది చాలా ఆసక్తిగా ఉన్నారు.
많은 사람들이 그런 문제에 대해서 굉장히 궁금해하고 있습니다. 그 궁금한 내용들 하나님께서 이미 성경을 통해서 답을 다 주셨는데도 불구하고 하나님의 말씀 가운데 들어오지 못하다가 보니까 영원한 세계를 만날 수가 없습니다.
పరిశుద్ధ గ్రంథం ద్వారా మన ప్రశ్నలన్నింటికీ దేవుడు ముందే సమాధానాలు అందించినప్పటికీ మానవాళి నిత్య లోకాన్ని కలుసుకోలేరు, ఎందుకనగా వారు దేవుని వాక్యమును స్వీకరించటంలో విఫలమయ్యారు.
오늘 여러분과 더불어서 에덴 동산에서 잃어버렸던 그 생명과를 어떻게 하나님께서 되찾게 만들어 놓으셨는지 찾아보도록 하겠습니다.
ఈరోజు మీతో కలిసి ఏదేను తోటలో నశించిన జీవవృక్షమును దేవుడెలా పునరుద్ధరించారో నేను దేవుని వాక్యములను పరిశీలించాలనుకుంటున్నాను. రండి 1 తిమోతి గ్రంథం 6వ అధ్యాయం 11వ వచనాన్ని చూద్దాం.
디모데전서 6장 11절의 말씀 함께 보겠습니다.
దైవజనుడా, నీవైతే వీటివి విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకునుటకు ప్రయాసపడుము.
오직 너 하나님의 사람아 이것을 피하고 의와 경건과 믿음과 사랑과 인내와 온유를 쫓으며 믿음의 선한 싸움을 어떻게 해요?
మనమేమి చేయవలెను? విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడుము.
믿음의 선한 싸움을 싸우라. 싸움의 결과로 뭘 얻으라고 했습니까?
పోరాటం యొక్క ఫలితంగా మనం ఏమి పట్టుకొనవలెను? ఆత్మీక దుష్ట శక్తులతో, అన్ని రకాల శోధనలతో, చెడు తలంపులతో, మన హృదయాలలోని చెడు అలవాట్లతో మరియు మనతో మనం పోరాడటం ద్వారా ఏమి పొందాలని దేవుడు కోరుచున్నారు?
우리가 영적인 어떤 악의 세력들과 싸우고 내 마음속에 있는 온갖 시험과 또 악한 생각과 또 악습과 자기와의 어떤 싸움에서도 싸워서 하나님께서 무엇을 얻으라고 했습니까?
మనం నిత్య జీవమును వెంబడించాలని ఆయన కోరుచున్నారు.
영생을 얻으라고 했습니다.
రండి మత్తయి 13వ అధ్యాయం వద్దకు వెళ్దాం.
마태복음 34절의 말씀 보시면 예수께서 이 모든 것을 무리에게 비유로 말씀하시고 비유가 아니면 아무것도 말씀하지 아니하셨으니 이는 선지자로 말씀하신 바 내가 입을 열어 비유로 말하고 창세부터 감추인 것을 어떻게 한다고요?
34వ వచనం చూద్దాం. నేను నా నోరు తెరచి ఉపమానరీతిగా బోధించెదను, లోకము పుట్టినది మొదలుకుని మరుగుచేయబడిన సంగతులను తెలియజెప్పెదను అని ప్రవక్త చెప్పిన మాట నెరవేరునట్లు యేసు ఈ సంగతులనన్నిటినీ జనసమూహములకు ఆయన ఏమి చేయును?
자, 우리 믿음의 최종 목적 바로 영생이라고 말씀을 주셨는데 창세로부터 이 모든 일들을 하나님께서 감추어 놓으셨더라 했습니다.
మన విశ్వాసము యొక్క అంతిమ లక్ష్యము అనగా నిత్య జీవము అని దేవుడు బయలుపరిచారు. ఈ విషయాలన్నీ లోకము పుట్టినప్పటి నుండి మరుగు చేయబడెను.
자, 그렇다면 오늘 우리는 이 영생에 대한 이 비밀, 다시 말해 생명과의 진리를 어디에서부터 우리가 찾아야 되는가?
అయితే ఈనాడు నిత్యజీవపు రహస్యము కొరకు, లేక మరియొక మాటలలో జీవవృక్షము గురించిన సత్యము కొరకు మనమెక్కడ ప్రారంభించవలెను?
창세로부터 감추어 두셨다고 감추어진 그곳에 가서 찾아야 되겠죠.
సృష్టి నుండి అది మరుగు చేయబడినందున మనం సృష్టి యొక్క చరిత్రను పరిశీలించకూడదా?
네.
పరిశుద్ధ గ్రంథం యొక్క 66 గ్రంథాలలో రండి సృష్టి యొక్క చరిత్రను కలిగియున్న ఆదికాండము గ్రంథం వద్దకు వెళ్దాం మరియు లోకము పుట్టినప్పటి నుండి ఏమి దాచబడినదో కనుగొందాం.
66권 성경 가운데는 창세의 역사가 담겨있는 창세기에 가서 창세부터 감춰진 것이 무엇인가를 찾아서 영원할 거라는 하나님께서 허락하신 축복 가운데로 나아가 보도록 합시다.
తద్వారా మనం దేవుడు మనకు అనుగ్రహించుటకు వాగ్దానం చేసిన నిత్య జీవపు ఆశీర్వాదాలను పొందెదము.
창세기 2장을 보시면 하나님께서 인류를 위해서 에덴 동산을 창조하시고 거기에 인류 인생이 먹고 살 수 있는 생명과라는 귀한 허락해 두십니다.
ఆదికాండము 2వ అధ్యాయములో దేవుడు మానవాళి కొరకు ఏదేను తోటను సృష్టించారు మరియు అక్కడ ఆయన మానవ జీవాన్ని పోషించే జీవవృక్షం నుండి అమూల్యమైన ఫలాన్ని అందించారు. 2వ అధ్యాయం 8వ వచనం చూద్దాం.
2장 8절의 말씀 함께 봅시다. 창세기 2장 8절입니다.
ఆదికాండము 2వ అధ్యాయం 8వ వచనము.
2장 8절의 말씀 보시면 여호와 하나님이 동방에 에덴 동산을 건설하시고 그 지으신 사람을 거기 두시고 여호와 하나님이 그 땅에서 보기에 아름답고 먹기에 좋은 하게 하신 동산 가운데는 생명나무와 및 뭐도 있다고요?
2వ అధ్యాయం 8వ వచనంలో ఇలా వ్రాయబడెను. దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోటవేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను. మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియునైన ప్రతి వృక్షమును ఆ తోటమధ్యను జీవవృక్షమును ఇంకా ఏమి ఉండెను? మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను.
선악을 알게 하는 나무도 있더라. 자, 우리에게 영생을 보장하고 허락해주는 생명나무도 또 선악을 알게 하는 선악과 나무도 거기에 함께 두셨더라 했습니다.
మనకు నిత్య జీవమును అనుగ్రహించే మరియు హామీ ఇచ్చే జీవవృక్షము ఉండెను మరియు మంచి చెడుల తెలివినిచ్చు వృక్షము కూడా అక్కడ ఉంచబడెను. రండి 16వ వచనం చదవటం కొనసాగిద్దాం.
16절의 말씀 계속 살펴보도록 합시다. 여호와 하나님이 그 사람에게 명하여 가라사대 동산 각종 나무의 실과는 네가 기본으로 먹되 선악을 알게 하는 나무의 실과는 어찌하라고요?
మరియు దేవుడైన యెహోవా, ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మనం వేటి నుండి తినకూడదు? మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు.
먹지 말라.
నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరుని కాజ్ఞాపించెను.
네가 먹는 날에 정녕 죽으리라 하시니라 하고 했습니다. 만들어 놓으신 수많은 어떤 종류의 나무들이 있었는데 그 중에 오늘 생명과와 선악과의 두 내용을 가지고 하나님의 감추어진 그 뜻을 한번 살펴보도록 합시다.
సృష్టించబడిన అసంఖ్యాకమైన వృక్షాలలోకెల్లా రండి జీవవృక్షం మరియు మంచి చెడుల తెలివినిచ్చు వృక్షం ద్వారా దాచబడిన దేవుని చిత్తాన్ని తెలుసుకుందాం. దేవుడు ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు అని సెలవిచ్చారు.
다른 것은 다 먹어도 좋지만 선악을 알게 하는 나무의 그 열매는 먹지 말라고 이렇게 말씀 주셨습니다.
ఏమైనా మనం ఆదికాండము 3వ అధ్యాయము చూసినట్లయితే ఆదాము మరియు హవ్వ సర్పము చేత శోధింపబడినప్పుడు ఏమి జరిగెను?
그러나 아담과 하와는 창세기 3장을 보면 결국 뱀의 꾀임을 받아 어찌합니까?
వారు దాని నుండి తినటం ముగించారు.
먹게 되죠.
3వ అధ్యాయం 4వ వచనం చూద్దాం.
3장 4절의 말씀 보시면 뱀이 여자에게 이르되 너희가 결코 죽지 아니하리라.
అందుకు సర్పము, మీరు చావనే చావరు. ఏలైనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియునని స్త్రీతో చెప్పగా, స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమై నదియునై యుండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతోపాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను.
너희가 그것을 먹는 날에는 너희 눈이 밝아 하나님과 같이 되어 선악을 알 줄을 하나님이 아심이라. 여자가 그 나무를 본즉 먹음직도 하고 보암직도 하고 지혜롭게 할 만큼 탐스럽기도 한 나무인지라. 여자가 그 실과를 따먹고 자기와 함께한 남편에게도 주매 그도 먹으니 이에 그들의 눈이 밝아 자기들의 몸이 벗은 줄 알고 무화과나무를 떼어 치마를 하였더라 하고 했습니다.
అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను. వారు తాము దిగంబరులమని తెలుసుకుని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములను చేసుకొనిరి.
자, 이렇게 해서 결국 아담과 하와는 선악과에 손을 대게 되고 하나님의 준엄하신 그 법도를 어겨버리게 되었습니다.
ఈ విధంగా ఆదాము మరియు హవ్వ చివరకు మంచి చెడుల జ్ఞానమిచ్చు వృక్షము వద్దకు చేరుకుని దేవుని యొక్క కఠినమైన నియమాన్ని ఉల్లంఘించారు.
자, 이렇게 되니까 결국 인류에게는 죄와 더불어서 사망이 이제 찾아오게 되었습니다.
ఈ విధంగా సమస్త మానవాళిపైకి పాపము మరియు మరణము రప్పించబడెను. సమస్త మానవాళి ఈ విధమైన మరణము క్రింద చిక్కుకున్నారు.
이런 이제 죽음 아래 갇혀있는 인류 인생들.
అయితే వారు నిత్యము జీవించుటకు నిజంగా మార్గం లేదా?
그렇다면 영원히 살 수 있는 길은 없는 것입니까?
ఒక సామెత కలదు, సమస్య ఎక్కడ ఉంటుందో అక్కడ పరిష్కారం ఉంటుంది.
문제가 있는 그곳에 답이 있다는 사실은 진리입니다.
వారు మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తిన్నప్పటికినీ దేవుడు జీవము కొరకు ఒక మార్గాన్ని తెరిచారు.
비록 선악과 열매를 먹었다 할지라도 하나님께서 살 수 있는 길을 또 열어놓으신 중요한 부분이 창세기 3장 22절에 있습니다.
ముఖ్యమైన భాగము ఆదికాండము 3వ అధ్యాయం 22వ వచనములో దాచబడెను.
22절의 말씀 보시면 여호와 하나님이 가라사대 보라 이 사람이 선악을 아는 일에 우리 중 하나같이 되었으니 그가 그 손을 들어 생명나무 실과도 따먹고 어떻게 한다고요?
22వ వచనం చూద్దాం. అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకనివంటివాడాయెను. కాబట్టి అతడు ఒకవేళ తన చెయ్యి చాచి జీవవృక్షఫలమును కూడా తీసుకొని తిని ఫలితం ఎలా ఉంటుంది?
ఇక్కడ ముఖ్యమైన విషయమేమనగా, మంచి చెడుల తెలివినిచ్చు వృక్షమును తిన్నప్పుడు యొక్క లక్షణము అనగా మరణము, మరియు జీవవృక్షమును తిన్నప్పుడు యొక్క లక్షణము నిత్యజీవము.
자, 여기서 중요한 것은 선악과는 먹으면 죽는다는 특징이 생명과 먹기만 하면 어떻게 된다고요? 영생할 수 있다는 서로 반대적인 어떤 특징을 가지고 있습니다.
ఈ రెండు చెట్లు వ్యతిరేక లక్షణాలను కలిగియున్నాయి. ఒకటి విషంగా కనపడగా, మరొకటి తినబడినట్లయితే నిత్య జీవమును అందిస్తుంది.
하나는 이야기하면 하나는 먹으면 영원히 살 수 있는 영생의 특징을 가지고 있다는 것을 우리 창세기 3장에서 하나님께서 일러주신 말씀 속에서 그 진리를 발견할 수가 있습니다.
ఆదికాండము 3వ అధ్యాయంలో వారి లక్షణాలను పరిశీలించడం ద్వారా మనం దేవుని వాక్యంలోని సత్యాన్ని బయలుపరచగలము.